ఇక సమీరా దర్శన్ ఇద్దరు చాలా హ్యాపీగా నడుస్తూ వెళ్తూ ఉండగా అంతలో శరణ్య ఏమండి అని పెద్దగా కేకలేస్తూ పరిగెత్తుకుంటూ వెళ్ళి, ఏమండి మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలండి, మీరు సమీరాని చాలా గుడ్డిగా నమ్ముతున్నారు, కానీ తను మిమ్మల్ని మోసం చేస్తుందండి. రాత్రి ఎవరితోనో ఫోన్ లో మాట్లాడుతూ నువ్వు ఎందుకు దర్శన్ గారి జీవితంలోకి వచ్చావో చెప్పావు కదా అని శరణ్య సమీర్ ని అడుగుతుండగా ఆ దర్శన్ కి సమీర ఫోన్ లో ఏం మాట్లాడిందో చెప్తూ ఉంటుంది. సమీర వాడితో బిడ్డను కూడా కనేయాలి అనుకున్నా, ఆ బిడ్డని అడ్డం పెట్టుకొని కోడలుగా ఆనంద భైరవి ఇంటి గడపలో అడుగు పెట్టాలని భారీ స్కెచ్ వేశాను అని సమీర ఫోన్ లో మాట్లాడిన విషయాలన్నీ కూడా శరణ్య దర్శన్ కి చెప్పడం దర్శన్ షాక్ అయిపోతూ సమీర వైపు చూస్తుండగా సమీర నేను అవన్నీ మాట్లాడలేదంటూ తల అడ్డంగా ఊగుతూ ఉంటుంది. ఇక శరణ్య మా మీ ఇంటికి కోడలుగా వచ్చి మీ అమ్మగారి మీద పగ సాధించాలి అని చూస్తుందండి. ఈ సమీరకి మీ మీద ఉన్నది ప్రేమే కాదు, తనకు కావాల్సింది మీరు కాదు, మీ వెనుకున్న అని శరణ్య సమీర గురించి నిజం మొత్తం చెప్పడంతో దర్శన్ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. సమీర మాత్రం చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. మరి దర్శన్ శరణ్య మాటలు నమ్ముతాడా లేక ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నాడు అనేది నెక్స్ట్ ప్రోమోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్.